అయితే లోకేష్ పాదయాత్ర చేస్తున్నప్పుడు ఈయన వారాహి యాత్ర ఆపేసుకున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు సభలప్పుడు ఈయన కార్యక్రమం ఆపుకున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబును అధికారంలోకి తీసుకోవడం చంద్రబాబు చేత, చంద్రబాబు కొరకు, చంద్రబాబు వలన నడుస్తున్నటువంటి వాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే తనకున్నటువంటి ఆ స్టార్ ఇమేజ్ని అడ్డుపెట్టి దాన్ని కవర్ చేసుకుంటూ వస్తాడు.
హ్మ్.
ఇప్పుడు మొన్న 4 రోజుల పాటు సభలు అన్నారు, హెలికాప్టర్ రాలేదు కాబట్టి ఆగిపోయానన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆ రోజున చంద్రబాబు అరెస్ట్ అప్పుడు వాస్తవంగా చంద్రబాబుని పరామర్శించడానికే పవన్ కళ్యాణ్ వస్తున్నాడని వాళ్ళ సోషల్ మీడియాలోనే పోస్టులు చేశారు.
హ్మ్. అవును. అవసరమైతే నడిసొచ్చేత్తా అన్నారుగా.
చేసి తీరా అక్కడికి వచ్చిన తర్వాత పోలీసులు ఆపేటప్పటికి నేను అందుకోసం రావట్లేదు, మా పార్టీ ఆఫీస్కి వెళ్తాంటే నన్ను ఎట్ట ఆపుతారు, ఇప్పటికి కూడా ఏమంటారు, నన్ను ఆపేశారు వాళ్ళు పోలీసులు, రాక్షసత్వం అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు ఆపారు నిన్ను?
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక చోట అరెస్ట్ అయిన చోటకి వెళ్ళి హడావిడి చేద్దాం అనుకున్నావు కాబట్టి అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ నేను నా పార్టీ ఆఫీస్కి అని చెప్పాడు.
హ్మ్.
అక్కడ పార్టీ ఆఫీస్కి అని చెప్పి వచ్చినటువంటి మనిషి పోనీ ఇక్కడ ఏమైనా జరిగిందా కార్యక్రమం అంటే అంతే.
హ్మ్.
ఆయన వాస్తవంగా చెప్పాలంటే సమాజం ఏమనుకుంటుంది అనే దానికంటే కూడా సమాజం తను చెప్పిందే గుడ్డిగా నమ్ముతుంది, చంద్రబాబు చెప్పిందే గుడ్డిగా నమ్ముతుంది, ఎందుకంటే వాళ్ళ మీడియా అంతా అట్లుంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
అట్లాగా తను తన కోసం, తన కాపు సామాజిక వర్గం కోసం, లేకపోతే తన నమ్ముకున్న వాళ్ళ కోసం, సమాజం కోసం, లేకపోతే రాష్ట్రం కోసం పనిచేస్తున్నానని ఆయన ఫీల్ అవ్వమని చెప్తున్నారు.
హ్మ్.
కాకపోతే సమాజంలో కనబడుతున్నటువంటి రూట్ ఏంటంటే చంద్రబాబుని మళ్ళీ ఒకప్పుడు 2014 గద్దెనెక్కించడానికి, 2019లో ఆయన గద్దె దెక్కకుండా చూడడానికి, 2024 మళ్ళీ గద్దెనెక్కించడానికి తన శాయశక్తులా ప్రయత్నిస్తున్నటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి.
హ్మ్.